హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను ఇంట్లో కేసరి చేస్తున్నానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నానండి. కళాయి వీటెక్కినాక రెండు చెంచాలు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కగానే జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి అండి. నేను వీడియోలో చూపిస్తుంది కొబ్బరి అండి, కనపడదని నేను వీడియోలో చూపిస్తున్నానండి. ఈ మూడు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే కొబ్బరి వేయట్లేదండి, అంతకుముందు అయితే ఎక్కువ కొబ్బరి వాడేవాళ్ళు. మూడు బాగా ఫ్రై అయ్యాయండి. ఫ్రై అయినాక నేను ఒక ప్లేట్లో తీసుకున్నాను. నేను ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. సేమియా బాగా ఫ్రై చేసుకు ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా అయితే బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. బాగా ఫ్రై అయ్యాయి. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఏ కప్పుతో అయితే నే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ పోసుకోవాలండి. వాటర్ అయితే బాగా తెరలకాగాయండి. ఫ్రై చేసుకున్న సేమియాని నీళ్ళలో వేసుకోవాలి. ఏ ఫంక్షన్లో అంతకుముందు ఎక్కువ కేసరి వాడతారండి. ఇప్పుడు రవ్వ కేసరి, బ్రెడ్ హల్వా అవి ఎక్కువ వేస్తున్నారండి. ఇదే కేసరి అయితే టేస్ట్గా ఉండిద్దండి. సేమ్ ఇలాగే ట్రై చేయండి అండి. ఫైనల్గా అయితే ఉడికిందండి. మనం చేత్తో టచ్ చేస్తే రెండు ముక్కలు కావాలండి. ఉడికిపోయిందండి. ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో, నేను అరకప్పు పంచదార తీసుకున్నానండి. పంచదార కరిగేలాగా మొత్తం కలుపుకోవాలండి. తర్వాత ఫుడ్ కలర్ కొంచెం వాడానండి. మీ ఇష్టం అండి, వాడచ్చు వాడకపోవచ్చు. నేనైతే కలర్ కోసం కొద్దిగా వేసానండి. చిటి సేమియా అయితే చూడండి, కళాయికి అసలు అంటుకోలేదు. మూడు యాలకులు దంచుకొని వేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి కూడా వేసుకొని ఒకసారి తిప్పుకున్నానండి. పొడి పొడిలాడుతా బాగా వచ్చిందండి కేసరి. ఫైనల్గా అయితే సేమియా కేసరి రెడీ అయిందండి. ఒక గిన్నెలో తీసుకున్నాను మొత్తం. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. సేమ్ మీరు కూడా ఇలాగే ట్రై చేయండి అండి. వీడియో అయితే చూస్తున్నారు కానండి, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ అండి. Thank you.